హలో అండి, ఈరోజు వినాయకుడికి ఇష్టమైన senagala prasadam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. తయారీ విధానం మాత్రం చాలా సింపుల్గా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందు రోజు రాత్రే శనగలు తీసుకొని శుభ్రంగా కడిగి రాళ్ళు ఏమైనా ఉన్నా కూడా సపరేట్ చేసుకొని నానబెట్టి పెట్టుకుంటే చూసారు కదా, ఇలా చక్కగా నాని మంచిగా ఉబ్బుతాయి. ఉడకడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. వీటిని కుక్కర్లో వేసి నీళ్లు పోసి ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. అలాగే అర టీ స్పూన్ దాకా ఉప్పు వేసి మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వెంటనే మూత తీయకుండా ఒక 10 నిమిషాల పాటు అలా ఉండనివ్వండి. ఆ తర్వాత మూత తీసి జల్లిబుట్టలో వేసి నీళ్లను సపరేట్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మరీ పొట్టలు పగిలేలా కాకుండా ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు పెట్టాలి. స్టవ్ ఆన్ చేసి పాత్ర పెట్టి 2 టీ స్పూన్ల దాకా నెయ్యి వేసి వేడెక్కనివ్వాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసి వేగిన తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా బాగా వేగిన తర్వాత కరివేపాకు, పావు టీ స్పూన్ ఇంగువ వేసి కలుపుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసి కలుపుకోండి. ఇప్పుడు ఉడికించుకున్న శనగలు వేసి 1 లేదా 2 నిమిషాల పాటు వేపుకోవాలి. ఇలా శనగల్ని 2 నిమిషాల పాటు వేపుకోవడం వల్ల తాలింపు శనగలకి మంచిగా పట్టి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. అంతే, ఇక ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే senagala prasadam రెడీ. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాము. తప్పకుండా ఈ వినాయక చవితికి ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మీకు ఇంకా ఈ రెసిపీ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.